మనకంటూ సొంత ఆలోచన ఉండదు.
సంగారెడ్డి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకై ధర్మ దీక్ష నిర్వహించారు.
ఉంటే ఉండనియరు, ఉంటే ఉండనియరు. డిప్యూటీ సీఎం స్థాయి దాకా తీసుకుపోయినరు ఒకానొక సామాజిక వర్గాన్ని.
దీక్షలో బీసీ బహుజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
జస్ట్ సొంతంగా ఆలోచన. ఇది మరి అందున్నటువంటి విషయం.
బీసీలకు రాజకీయ విద్య ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని, తెలంగాణ అసెంబ్లీ ఆమోదం తెలిపిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల బిల్లును వెంటనే ఆమోదం తెలపాలని డిమాండ్ చేశారు.
మరి వాళ్ళు ఏం చేయాలి? యాభై ఆరు శాతం ఎక్కడ కూడా లేదు, ఏ రంగంలో కూడా లేదు. ఇక అట్లాగే మనకు రాజకీయ రంగంలో చూసినప్పుడు చాలా వెనుకబాటుతనం ఉన్నది. ఇది అనైక్యత కారణంగానే వెనుకబడ్డట్టుగా మనం క్లియర్గా బీసీలంతా ఐక్యం చేయండి అని చెప్పి ఒక మాట చెప్పినాం.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించాలని కోరుతూ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదురుగా సంగారెడ్డి జిల్లా బీసీ జేఏసీ చైర్మన్ ప్రభు గౌడ్ ఆధ్వర్యంలో ధర్మ దీక్ష జరిపారు.
అప్పుడు ఆయన ఏమంటాడంటే, ఏం బీసీలే ఇండ్రికాయ సంస్కృతి మీదంతా ఎండ్రికాయ సంస్కృతి మీ దానిలో ఐక్యత తీయడం ఎవ- చాలా ప్రయత్నం చేశాం రాష్ట్ర స్థాయిలో. వాస్తవానికి అది బీసీ ఉద్యమం నడవాలని కూడా చెప్పినాం, బీసీ నాయకులతో కూడా మాట్లాడినాం.
ఈ కార్యక్రమంలో B C J A C working chairman Gokul Krishna, vice chairman Sridhar Mahendra, కన్వీనర్లు కుమ్మరి సాయిలు, మల్లికార్జున్ పాటిల్, కొప్పెర హరిహర కిషన్, మీడియా ప్రతినిధి మహేష్ కుమార్, కో కన్వీనర్లు మానస, మంకమ్మ, శృతి, వీరమణి, శ్యామల, నిర్మల, మంజుల, న్యాయవాది డి నారాయణ, సురేందర్, సుదర్శన్ గౌడ్, సుధాకర్ కొండల్, వివిధ బీసీ కుల సంఘాల నాయకులు వడ్డే లింగయ్య, రామ్దాస్, అంబదాస్, తాండ్రరాజు, సుమన్, భిక్షపతి, జైపాల్, దత్తాత్రి, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
but ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో ఎజెండాల ప్రయోజనాలు అనేకంగా వస్తే ఏం చేస్తున్నదా అది అక్కడే ఆగిపోతుంది. ఏ ఉద్యమమైనా అంతే, వాళ్ళకి న్యాయం కావాలని కోరుకుంటారు. అంటే ప్రజలు ఆగిపోతారు. ఇవాళ ఎక్కడో ఒకక్కడ ఆగిపోతున్నది. ఇవాళ నేను చెప్పేది ఏంటంటే నా
జై జై బీసీ, జై జై బీసీ. గట్టిగా చెప్పాలన్నా. జై బీసీ, జై జై బీసీ, జై జై. నువ్వు మాట్లాడు.
అభయ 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 దీక్షనే పూనరా.
ఈరోజు జిల్లా కేంద్రమైన సంగారెడ్డి పట్టణంలో మరి ధర్మ దీక్ష కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలు మా J A C adviser sir Ashok sir గారికి, తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మొట్టమొదటి దీక్ష జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో మరి ధర్మదీక్ష కార్యక్రమం ముఖ్య ఉద్దేశం forty two percent B C reservation దాని పోరాటం పైనే ఈ దీక్ష చేపట్టడం జరిగింది. మన జాతీయ నాయకుడు పిసిసి రాజ్యసభ సభ్యులు జేఏసీ చైర్మన్ are Krishnanna గారి ఆదేశాల మేరకు మరి ఈ రోజు ఇక్కడ ఈ దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. మరి బీసీలకు ఇచ్చినట్టే ఇచ్చి నలభై రెండు రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ అసెంబ్లీలో అమలు చేసి మరి దాన్ని గవర్నర్ వద్దనే పెండింగ్ పెట్టించి అడ్డంకులు వేసి దాన్ని ఎటు కాకుండా చేసి ఎలా బీసీలకు అన్యాయం జరిగే విధంగా బీసీలకు ఈ రకంగా ప్ర- రెండు ప్రభుత్వాలు, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా మరి పెద్ద మనసు చేసుకొని మరి బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయాలని నేను ప్రధానమంత్రికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రధానమంత్రి గారు మంచి మనసున్న వ్యక్తిగా మరి ప్రజల మధ్యలో నిలిచినటువంటి వ్యక్తి, మరి మా తెలంగాణ మీద ఈ ఈ పంతాన్ని విడదీసి మరి మా పర్సంటేజ్ మాకు ఇవ్వాలని, ఇవ్వడానికి పూర్తి సహకారం ప్రధానమంత్రి అందియాలని నేను వి- విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మరి ప్రధానమంత్రి గారు మరి బీసీ అయి ఉండి కూడా మరి బీసీలో మెజారిటీ ప్రకారం మేమం మేమెంతో మాకంత అన్న విధంగా forty five fifty six percent ఉన్నప్పటికీ కూడా ఫార్టీ టూ పర్సెంటేజ్ కే బీసీలు అంగీకారం ఇచ్చారు. కుదిరినప్పటికీ కూడా అది కూడా ఆపి ఎలా బీసీలను రోడ్ల మీద తెచ్చే ఉద్దేశం మరి కేంద్ర ప్రభుత్వం మీద వస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.